Hi friends, welcome to SLVCRAZYVLOGS. Like this live video. Hi అండి కబీ గారు, బాగున్నారా? గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ కబీ గారు. ఏం చేస్తున్నారు కబీ గారు? సండే స్పెషల్ ఏంటి? బాగున్నారా? బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు బాగున్నారా? ఎక్కడున్నారండి? పిల్లల దగ్గర ఉన్నారా? వచ్చేసారా డ్యూటీకి? కాఫీ తాగారా కబీ గారు? ఎగ్ కర్రీ వండుకుంటున్నా అండి. అవునా కబీ గారు? ఓ. టుమారో వరంగల్ వెళ్తున్నా అండి అంటున్నారు కబీ గారు. ఓకే కబీ గారు, జాగ్రత్త జర్నీ. అవుతున్నారు. పెద్దోడు హైదరాబాద్లో ఉన్నాడు. పెద్దోడు హైదరాబాద్లో ఉన్నాడు అంటున్నారా? ఓకే. అంటే ఇప్పుడు మీరు ఊరికి వెళ్ళినా మీరు ఒక్కరే ఉంటారా ఊర్లో? చిన్నోడు మా చెల్లి దగ్గర ఉన్నాడు. ఓకే. జస్ట్ ఇంటి మీద జ్ఞాపకం వల్ల మీరు ఇంటికి వెళ్తున్నారా కబీ గారు? నేను ఇంకా అలాగ అనుకోలే, పిల్లలు కోడలు అందరూ ఉన్నారు కదా అందుకని వెళ్తున్నారేమో కబీ గారు అనుకున్నా.
నవ్వుతున్నారా? నవ్వండి. నవ్వవయ్య బాబు, నీ సొమ్మేం పోతుంది. కవి గారు, మీరు నాకంటే గంభీరంగా నవ్వుతారు కవి గారు. పెద్దోడు హైదరాబాద్లో బిజీ. ఓకే. హైడ్లో ఉండకండి friends. Like this live video, screen మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కవి గారు, life is so miserable and తలరాత. అలాగే అనుకోవాలి కవి గారు, ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఎవరికి ఎప్పుడు ఎలా రాత రాస్తాడో దేవుడు తెలియదు కదా. అందుకే నేను ఒక నాకు అనిపించింది పెట్టాను, మీరు వీడియో చూడలేదా? షార్ట్ వీడియో. బిడ్డ తలరాత తల్లి రాయగలిగితే ఏ బిడ్డకు కానీ కష్టం రాదు అనేది నా ఫీలింగ్ కవి గారు. తల్లి అయితే మన బిడ్డ సుఖంగా ఉండాలి, బాగుండాలి, లైఫ్ ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలని రాస్తుంది కదా. దేవుడైతే వాళ్ళ కర్మానుసారము రాత రాస్తాడు. తల్లి అయితే చెడ్డోడైనా మంచిగానే రాస్తుంది. అంతే కదా కవి గారు? ఎస్ అండి అంటున్నారు కవి గారు. హైడ్లో ఉండకండి friends. Like this live video. ఇంకా కవి గారు, ఎంత ఉంటుంది కవి గారు మీ ఏజ్? మీకు ఇష్టమైతేనే చెప్పండి. హైడ్లో ఉండకండి friends. Like this live video. 68 అంటే 57 ఇయర్సా కబీ గారు? 58ఆ?
అండి, రఫ్ నోట్స్ ఉందా?
ఉన్నాయి నాన్న.
400 పేజ్ రఫ్ నోట్స్ ఒకటి ఇచ్చాను.
September 18th? Okay. ఏనన్నా ఎంతసేపు?
చల్లారి కూడా కొంత ఉంది.
ఏం అంతగా కాంచినావా? ఎంత డస్ట్ చేసినావు?
ఆ?
70 రూపీస్.
ఒక స్పూను.
నేను అది అడగలా, ఆడ క్లమ్జీగా ఎంత చేసినావు అని అడిగిన.
నేనేం ఇలా బూస్ట్ ప్యాకెట్ కూడా ఇటుకే తెచ్చుకున్నా.
చూస్తా.
400 అండి?
పాలు?
400?
అవును నాన్న, ఇంకా ఎక్కువే ఉంది.
పాలు కూడా పాలు కూడా ఇటుకే తెచ్చుకున్నా.
సరే.
ఇది దీంట్లోనే ఉండాలి.
ఇంకా కబీ గారు ఇంకేంటి విషయాలు? 100 కదా నాన్న ఇచ్చింది. అయితే పవన్ కళ్యాణ్ మీరు ఒకే మంత్లో పుట్టారు కబీ గారు. నువ్వు ప్రాక్టీస్ చేయి. అది నాన్న అది ఎత్తుకొని పో, దోమ కరుస్తా అంటే తీసిన బ్యాట్ ఎత్తుకొని పోయి ఆడ తగిలిచ్చి. హైడ్లో ఉండే వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి friends. Like this live video.
ఒకటేనా వచ్చింది కదా?
నానా పో,
3 లైక్స్ ఉన్నాయి.
జాగ్రత్త. అది ఆ స్టిక్కర్ ప్యాకెట్ నీట్గా పెట్టు. ఏంటండి కవి గారు నవ్వుతున్నారు? హైడ్లో ఉండే వాళ్ళు లైక్ చేయండి friends. Like this live video. ఆ బ్లూటూత్ అంతా ఎక్కేసిందేమో చూడు, ఛార్జింగ్ ఎక్కేసింది ఎక్కడ ఒక నీట్గా సర్ది.
అది ఎప్పుడు నేను ఇంటికి పోకముందు
అంత టైట్గా పెట్టినావా?
రైట్.
లైక్ this live అండి అంటున్నారు కబీ గారు.
బొమ్మ నీ అన్న దారమ్మ ముద్దున్న బొమ్మ ఏల చేసిన నీ అన్న దమ్ములు నీ ఆలి బిడ్డలు వారమ్మ ముద్దున్న బొమ్మ ఏగదేరు చేసిన నీ ఆలి బిడ్డలు వారమ్మ పడిపోదు. ఓకే అండి, బాత్ చేస్తా, డిన్నర్ చేసి లైవ్ పెడతా అండి. ఓకే కబీ గారు, అంటే 8:30కి అట్లా పెట్టారనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ నేను ఉంటా. నాకు మళ్ళీ ఇంట్లో వైఫై కనెక్షన్ కట్ చేసా, ఎందుకులే బిల్లు రెండు చోట్ల అని. చేసిన బొమ్మవు నీవమ్మ. ఓకే అండి అని నవ్వుతున్నారు. అంతే కదా కబీ గారు, వైఫైకే 2000, ఫోన్స్కి దగ్గర దగ్గర మంత్ వచ్చే కొద్దికి 7. ఈ వైఫై ఇదే. స్నాక్స్ తిన్నాను కబీ గారు. అంటే ఈరోజు స్పెషల్ ఏంటంటే, మీకు తెలుసా వీటి గురించి? తెలిస్తే చెప్పండి. డిమార్ట్లో తీసుకున్నాము. తెలిస్తే చెప్పండి. అంటే హెల్త్కి మంచిదే కబీ గారు.
నీకు తెలుసమ్మా?
నాకు తెలుసు.
ఏంది?
తెలియకుండా తింటున్నాను నేనా?
సరే, ఏందో చెప్పు.
కాఫీ తాగాను, ఒక ఆరెంజ్ తిన్నా, గులాబ్ జామున్ 2 తిన్నా.
గోబీ రైస్.
ఆఫ్టర్నూన్ లాస్ట్ ఫైనల్ ఇవి తిన్నా. అంటే ఈరోజు ఇంటికి వెళ్ళలేదు, అంటే 4కేమో వెళ్ళొచ్చాను. క్లియర్గా లేదండి. అవునా కబీ గారు? మీకు క్లియర్గా చూపిస్తా ఆగండి, రిమూవ్ చేస్తా అన్న.
కిస్మిస్సా? కాదు కవి గారు.
ఆంటీ.
చెప్పు నాన్న.
నెయిల్ కటర్ ఉందా ఆంటీ?
ఉండాదిరా.
ఎంత?
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉండాది. 35 నుంచి ఉన్నాయి.
30, కొంచెం మీడియం సైజ్ ఉందా?
అదే నాన్న చూపి. చూసారా కబీ గారు? అవి కాస్ట్ ఎక్కువ. అమ్మాయికి తక్కువలో కావాలంట. ఆ బాక్స్ ఎత్తుకో.
నువ్వే చూడు మమ్మీ, లేచి రావట్లా.
కింద అవి. చూశాను, తెలియదు అండి, చూశాను. కబీ గారు, అవి ధనియాలు ఉంటాయి కదా, ధనియాలు పప్పు ఉంటది కదా.
ఎంత అడుగు, ఎంత అడుగు?
35. ధనియా దాల్. నానా బాలంట. హెల్త్కి చాలా మంచిది కబీ గారు.
ఈ గ్రీన్ కలర్ బాగుంది.
35 rupees on Paytm.
ఇట్లా తగిలిచ్చేసిరా.
హైడ్లో ఉండే వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి friends. Like this live video.
హైడ్లో ఉండే వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి friends. Like this live video. హైడ్లో ఉండే వాళ్ళు లైక్ చేయండి friends. Like this live video.
హైడ్లో ఉండే వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
300లో ఉండదమ్మా chicken.
Like this live video friends.
Credit ఇచ్చినా అది తక్కువే.
Like this live video friends. Screen మీద డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. Support my channel.
No, they should come back.